విద్యారంగంలో 24 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం కలిగి కొన్ని వేల మంది విద్యార్థుల భవిష్యత్తుకు పునాది వేసిన శ్రీ గౌతమి విద్యా సంస్థల అధినేత శ్రీ కనుమర్ల గుండారెడ్డి గారి మరో కొత్త ఆవిష్కరణ శ్రీ గౌతమి హై స్కూల్.
2024-25 విద్యా సంవత్సరం నుండి ప్రకాశం జిల్లా ప్రాంత విద్యార్థులకు ఉన్నత ప్రమాణాలతో అత్యుత్తమైన విలువలతో కూడిన విద్యను అందించాలనే సంకల్పంతో నర్సరీ నుండి 10th class వరకు హై స్కూల్ ప్రారంభం.
విద్యార్థులకు సులభంగా అర్థం చేసుకునుటకు ప్రతి క్లాస్ రూంలో ఈ లెర్నింగ్, డిజిటల్ లెర్నింగ్ బోర్డ్స్ ద్వారా నేర్పించుట.
పూర్తి స్థాయి ఇంటర్నెట్ కలిగిన 80 కంప్యూటర్లతో కూడిన ఏసీ కంప్యూటర్ ల్యాబ్ అడ్మిషన్లు జరుగుచున్నవి.
చైర్మన్ శ్రీ కనుమర్ల గుండారెడ్డి.
వివరాలకు సంప్రదించండి Sri Gautami high school, Sanskriti campus, Addanki road, Darsi.
Cell numbers 8333905102.
Janasena అధినేత రాష్ట్ర మంత్రివర్యులు పవన్ కళ్యాణ్ను తెలుగు సినీ నిర్మాతల మండలి సభ్యులు ఈరోజు మర్యాదపూర్వకంగా కలిశారు. విజయవాడలోని క్యాంపు కార్యాలయంలో ఈ భేటీ జరిగింది. అల్లు అరవింద్, దిల్ రాజు, డివివి దానయ్య, సి అశ్విని దత్ కుమార్తె స్వప్న దత్ తదితరులు పవన్ కళ్యాణ్ను కలిసిన వారిలో ఉన్నారు.
Like, share, subscribe, and get notification.